అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల కన్నా ముందే పెండింగ్ డిఏల చెల్లింపులకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే తీసుకోవాలని చెప్పేసి మరొక న్యూస్ అయితే రావడం జరిగింది. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల కంటే ముందే కరువు భత్యాన్ని మంజూరు చేయాలని చెప్పేసి దర్శనం దేవేందర్ గారు ఇక్కడ డిమాండ్ చేయడం జరిగిందండి. సో మెయిన్గా చాలా కాలం నుంచి ఎదురుచూస్తున్న తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధ్యాయులకు స్థానిక సంస్థల ఎన్నికల కంటే ముందే కనీసం రెండు డిఏలను మంజూరు చేయాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర టీచర్స్ ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు దర్శనం దేవేందర్ ఒక ప్రకటనలో కోరారు. యాక్చువల్గా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగులకు ఐదు డిఏ బకాయిలు అయితే పెండింగ్లో ఉన్నాయండి. ఈ ఐదు డిఏ బకాయిల్లో కనీసం రెండు డిఏలైనా సరే స్థానిక సంస్థల ఎన్నికల కన్నా ముందే రిలీజ్ చేయాలని చెప్పేసి అడుగుతున్నారు. రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకుని ఉద్యోగ ఉపాధ్యాయులుగా ప్రభుత్వానికి అన్ని విధాలుగా సహకరిస్తున్నామని, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఉద్యోగ ఉపాధ్యాయులకు ఐదు డిఏలు ఇవ్వాల్సిన ప్రభుత్వం పట్ల సహనంగా ఉన్నామని తెలిపారు. ఇక ప్రభుత్వం కూడా అర్థం చేసుకుని ఉద్యోగుల పక్షపాతిగా నిలబడాలని ఆయన ప్రభుత్వాన్ని కోరారు. ఇక అదేవిధంగా చాలా కాలం నుంచి పెండింగ్లో ఉన్న medical, G P F, T S G L I, D A arrear బిల్లులన్నిటికీ సరిపడా నిధులను మంజూరు చేసి వెంటనే ఉద్యోగ ఉపాధ్యాయులకు ఉన్న ఆర్థిక అవసరం తీర్చవలసిందిగా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇక ప్రభుత్వ పాఠశాలల మరియు విద్యార్థుల సర్వతోముఖ అభివృద్ధికి పాటుపడిన ప్రభుత్వ ఉపాధ్యాయులు పదవీ విరమణ పొంది ఎంతో కాలం గడుస్తున్నా కూడా వారికి మానిటరీ బెనిఫిట్స్ అందడం లేదని, కావున ప్రభుత్వం వీరికి గల కుటుంబం ఆరోగ్య రీత్యా ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులను అర్థం చేసుకుని వీటన్నిటిని వెంటనే పరిష్కరించాలని, పదవీ విరమణ పొందిన వారికి మానిటరీ బెనిఫిట్స్ తొందరగా అందే విధంగా ప్రభుత్వం కృషి చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ఈ సమావేశంలో తదితరులు అయితే పాల్గొన్నారండి. సో కాబట్టి ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ ఉద్యోగులకి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి కరువు భత్యాలను విడుదల చేయాలి. Thanks for watching. Have a nice day.